అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ చెల్లా సరోజినీదేవి గారు రచించిన వానప్రస్థాశ్రమం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? నీకోసం ఏం తెచ్చానో చూడు అంటూ అకస్మాత్తుగా వెనక నుండి వచ్చి తన మెడలో చక్కని కెంపులహారం వేస్తున్న భర్త రవీంద్రను ఆశ్చర్యానందాలతో చూసింది అద్దం ముందు నిలబడి బొట్టు పెట్టుకుంటున్న మాధవి. ఇన్ని డబ్బులు ఎక్కడివి? ఇప్పుడెందుకండి ఇంత ఖరీదైన ఈ నగ తెచ్చారు? నగను తడిమి చూసుకుంటూనే భర్త వైపు తిరుగుతూ అడిగింది మాధవి. చటుక్కున ఆమెను దగ్గరకు లాక్కొని సందిట బంధిస్తూ, అవన్నీ అడగొద్దు, అయినా అది నీ డబ్బులేలే. ముద్దుల భార్య ముద్దు తీర్చడం భర్తగా నా బాధ్యత కాదా? ఈ నెక్లెస్లో నువ్వెంత ముద్దొస్తున్నావో తెలుసా? అచ్చం మన తొలిరేయి నాటి అందాల బొమ్మలా ఉన్నావు అని చెవి దగ్గర గుసగుసలాడాడు రవీంద్ర. భర్తను సున్నితంగా విడిపించుకుంటూ, చాలేండి మీ అతిశయోక్తులు, ఇంతకీ డబ్బెక్కడిదో చెబుదురు అందామె భార్యతో పాటుగా మంచం పైన కూర్చుంటూ. అప్పుడెప్పుడో మీ నాన్నిచ్చిన పొలం అమ్మగా వచ్చిన డబ్బుల్లో నుండి కొన్ని తీసి నీ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేశానుగా మధు, అవే ఇవి. ఇంకా ఏం తెచ్చానో తెలుసా అని దిండు కింద దాచిన గిఫ్ట్ ప్యాకెట్ తీసి మాధవి ముందు పెట్టాడు రవీంద్ర. అవును, కానీ అవి కేవలం 1000 రూపాయలేగా? ఆశ్చర్యంగా అడిగింది మాధవి. అబ్బా, ఆఫీసులో లోన్ తీసుకున్నాను లేదు, అన్నీ ప్రశ్నలే నీకు. నా మూడంతా పాడు చేయకుండా ముందు ప్యాకెట్ విప్పుదు అన్నాడు రవీంద్ర. భర్త వైపు సందేహంగా చూస్తూనే ప్యాకెట్ విప్పింది మాధవి. తను ఎన్నాళ్ళ నుండో కావాలనుకున్న లేత పసుపు రంగుకు మెరూన్ కలర్ రిచ్ బోర్డరున్న కంచిపట్టు చీరను చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. ఆహ్ అన్నది ఆనందంగా. భార్య కళ్ళల్లోని మెరుపును, ముఖంలోని ఆనందాన్ని చూసి మురిసిపోయాడు రవీంద్ర. నీకు నచ్చిందా అన్నాడు ఆసక్తిగా. చాలా. ఓసారి ఎప్పుడో షాప్లో చూసి బావుందన్నాను కదూ, అందుకే కొన్నారా అన్నది మాధవి. అవును, ఆ వేళ నా దగ్గర డబ్బులు లేక కొనలేకపోయాను. ఈవేళ నీ కోరిక తీర్చగలిగాను తృప్తిగా చూస్తూ అన్నాడు రవీంద్ర. అసలు ఇవన్నీ ఇప్పుడు ఎందుకు తెచ్చారో శ్రీవారు? కుతూహలంగా అడిగింది మాధవి. పిచ్చిమొద్దు, నేనే గుర్తుకు చేయాలా? ఈ నెలేంటి? నవ్వుతూ అడిగాడు రవీంద్ర. మార్చి నెల అయితే ఏంటిటా అని ప్రశ్నార్థకంగా చూసింది మాధవి. అందుకే నిన్ను పిచ్చిముఖం అంటాను. ఈ నెల 18వ తారీఖు మన పెళ్లి రోజు కాదు వెక్కిరింతగా అన్నాడు రవీంద్ర.
ఓ మర్చిపోయాను సుమా, సారీ సారీ. అయినా ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఇంట్లో అందరూ ఏమనుకుంటారోనండి, వాళ్ళకేం చెప్పాలో ఏంటో దిగులుగా అన్నదామె. ఎవరేమనుకుంటే మనకేంటి మధు, అయినా ఇవి మన డబ్బులు, ఎవరికీ జవాబు చెప్పాల్సిన అవసరం లేదు గంభీరంగా అన్నాడు రవీంద్ర. ఆశ్చర్యంగా భర్త వంకే చూస్తూ ఉండిపోయింది మాధవి. ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది చూడు అంటూ దిండు కింద నుండి ఒక పొడవైన సన్నని కవర్ తీసి భార్య చేతికి అందించాడు రవీంద్ర. మాధవి కవర్ తెరిచి చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. అందులో తామిద్దరికీ బుక్ చేయబడిన విమానం టికెట్స్ ఉన్నాయి. సరిగ్గా తమ పెళ్లి రోజు నాటికి చేరుకునే విధంగా కేరళ ట్రిప్ కోసం బుక్ చేసిన టికెట్స్ అవి. నిజమా? ఆశ్చర్యం తీరక భర్త వైపు చూస్తూ అడిగింది మాధవి. అవును, నా పిచ్చి మధు కోరిన కోరికిది అంటూ భార్యను దగ్గరికి తీసుకున్నాడు రవీంద్ర. ప్రేమ నిండిన అతని మాటలకు పరవశిస్తూ అతని కౌగిలిలో గువ్వలా ఒదిగిపోతున్న మాధవి, ఏమిటి ఈవేళ చపాతీలు చెయ్యలేదా, ఎందుకని అని గట్టిగా అడుగుతున్న రమేష్ గొంతు విని చటుక్కుని నిలబడింది. ఈవేళ తనకు ఓపిక లేదుట. రాగిణి గొంతు కూడా అదే స్థాయిలో వినబడింది. నిలబడిన భార్య చేయి పట్టుకొని లాగుతూ, నువ్వు ఈ ఇంటికి బానిసవు కాదు మధు, ఎందుకలాగ భయపడతావు? ఎవరికి కావలసిన వాళ్ళు చేసుకుంటారు, నువ్వు అనవసరంగా కంగారు పడకు అన్నాడు రవీంద్ర. మాధవి బేలగా భర్త వంక చూస్తూ, నిజంగానే నాకీవేళ అంత పిండి తడిపి నిలబడి చపాతీలు చేసేందుకు ఓపిక చాలేదండి, అందుకే అందరికీ సరిపడా అన్నమే వండాను అంది. భార్య ముంగురులు ప్రేమగా సవరిస్తూ, మధు, గానుగెద్దులాగా నువ్వొళ్ళు మరిచి చాకిరీ చేయడము, మిగిలిన వాళ్ళంతా దర్జాగా పెత్తనాలు చేయడము ఇంక చెల్లదు, ఇంక నేను ఊరుకోను. ఇన్నాళ్ళు నేను కళ్ళు మూసుకున్నాను, ఇంక చాలీ ఊడిగం. మనం కేరళ నుండి రాగానే కొన్నాళ్ళు మరేటైనా ట్రిప్పు వేద్దాం, నీ విలువ అప్పటికి తెలుస్తుంది అందరికీ అన్నాడు రవీంద్ర. మౌనంగా భర్త ఎదపై ఒదిగి బయట నుండి వినపడే మాటల్ని వినసాగింది మాధవి. అయ్యో, చపాతీలు లేకపోతే ఎలాగా? ముందే తెలిస్తే బయట నుండే తెచ్చేవాణ్ణి కదా అని రమేష్ అంటే, మాకు మాత్రం ఏం తెలుసు, ఇందాక వంటగదిలోకి వెళితేనే తెలిసింది ఈ పూట చపాతీలు లేవని సాగదీస్తూ జవాబిచ్చింది కవిత. నాకు చెప్తే నేనన్నా చేద్దును గదా, తీరా తినబోయే ముందు చెప్తే ఏంటన్నట్లు గద్దిస్తున్నట్లుగా అన్నది కాంతమ్మ. రవీంద్ర ఆవేశంగా ఏదో అనాలని లేవబోయాడు. మాధవి భర్త చేయి పట్టుకుని అభ్యర్థనగా చూసింది. మౌనం వహించాడు రవీంద్ర. రాగిణి కవితలు తన పిల్లలకు నచ్చజెబుతూ అన్నం తినిపించడం గమనించారు ఆ దంపతులు. ఆ ఇంట్లో సాయంకాలం పూట చపాతీలు తినడం అందరికీ అలవాటు. ఇంటిల్లి పాదికి కనీసం 25 పైనే అవి చేయాలి. ఇంట్లో ఇంకా ముగ్గురు ఆడవాళ్లున్నా వాళ్ళెవ్వరూ వంటగది ఛాయలకే రారు. మొత్తం వంటంతా మాధవే చేస్తుంది. ఒకప్పుడు అందరూ కలిసి తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరికి ఆకలేస్తే వాళ్ళు వడ్డించుకొని తింటారు. ప్రతిరోజు వంటంతా చేసి మాధవి అన్ని టేబుల్ పైన సర్ది ఉంచితే ఎవరికి వారు వడ్డించుకుంటారు. మాధవి తన గదిలోకెళ్ళి స్నానం చేసి భర్త రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పటికి అందరూ తినడం ముగుస్తుంది. భర్తకు వడ్డించి తను పెట్టుకొని తినడం మాధవికి అలవాటు. పెళ్ళైనప్పటి నుండి మంచి కోడలిగా, ఇల్లాలిగా మెప్పును పొందాలనే తాపత్రయంతో ఇంట్లోని అందరికీ అణిగిమణిగి ఉండడం, మౌనంగా ఎంత చాకిరీ అయినా చేయడం అలవర్చుకుంది. రవీంద్రకు అమాయకురాలైన తన భార్య అంటే అమితమైన ప్రేమ ఉన్నప్పటికీ పరిస్థితులు సహకరించక చాలాసార్లు మౌనాన్నే ఆశ్రయించేవాడు. తొలిసారిగా భర్త ఈవేళ గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఆమెకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఆనందంగానూ ఉన్నది. ప్రయాణానికి 2 రోజుల ముందే దాని గురించి ఇంట్లో ప్రకటించాడు రవీంద్ర. మాకు మాట మాత్రమైనా చెప్పలేదే అని అందరూ తలా ఒక రకంగా తమ అసంతృప్తిని వెలిబుచ్చారు. కాంతమ్మైతే మూతి 3 వంకర్లు తిప్పుతూ దేనికైనా రాసిపెట్టి ఉండాలే అని మాధవిని కొరకొరా చూసింది. అవును మరి, ఎవరు ఎంత చేస్తే అది ఎప్పటికైనా అనుభవించాల్సిందే కదా. అయినా మా డబ్బు మేం ఖర్చు పెట్టుకుంటూ ఉంటే మీ అందరికీ ఎందుకంత బాధ? మీలో ఎవ్వరినీ నేను రూపాయి కూడా అడగలేదే అన్నాడు రవీంద్ర. మీ డబ్బులే అనుకోండి, అన్నన్ని వేలు పెట్టి అంత దూరం వెళ్ళడం అవసరమా అని సన్నసన్నగా సన్నాయి నొక్కులు నొక్కింది రాగిణి. నిజమే కదా అని వంతపాడింది కవిత. నాకు అంతే అనిపిస్తుంది చిటపటలాడుతూ అన్నాడు రమేష్. ఎవరికేం చెప్పగలంలే, ఎవరిష్టాలు వాళ్ళవి, మనకెందుకు చెప్తారు నిష్ఠూరంగా అన్నాడు రమేష్. అవును, ఎవరిష్టాలు వాళ్ళవే, మీరన్నీ మాకు చెప్పే చేస్తున్నారా? మీ అన్నదమ్ములిద్దరూ మంచి పాష్ ఏరియాలో చెరో అపార్ట్మెంటు కొని అద్దెకిచ్చిన సంగతి మాకు చెప్పారా? అయినా మీకు చెప్పాల్సిన అవసరం అగత్యం మాకు లేవు. ఇంకో ముఖ్యమైన మాట, మొన్న మధ్య చేతగాక చపాతీలు చేయలేదు అనే చిన్న విషయానికి మాధవి పైన ఎన్నెన్ని నిష్ఠూరాలాడారు. ఇంతమందికి తానొక్కతే ఎందుకు చేసి పెట్టాలసలు? ఇక నుండి అందరూ అన్ని పనులు కలిసిమెలిసి చేయాల్సిందే, లేదంటే ఎవరి దారి వారు చూసుకోవచ్చు అన్నాడు రవీంద్ర.
అందరూ ఒక క్షణం తెల్లబోయారు. తేలుకుట్టిన దొంగల్లాగా సోదరులిద్దరూ మౌనం వహించారు. కాంతమ్మ అప్పటికప్పుడు అర్జెంటుగా కళ్ళనీళ్లు నింపుకుంటూ, అవునులే, నా దారిన నన్ను వెళ్ళమని ఎంత బాగా చెప్పావురా, ఏ గతి లేందానానేగా అని ముక్కు చీదింది. నిన్ను ప్రత్యేకించి ఏమీ అనలేదు. ఏ పనులు చేయకుండా 5 వేళ్ళు నోట్లోకి రావాలని కోరుకునే ఎవరైనా వెళ్ళవచ్చంటున్నాను. అన్నింటికీ నేనని ముందుకు రాకక్కా. ఎల్లుండే మా ప్రయాణం. No more discussions. Madhu పద అంటూ మాధవిని తమ గదివైపు నడిపించాడు రవీంద్ర. సంభ్రమాశ్చర్యాలతో భర్తనే చూస్తూ బొమ్మలాగా అతన్ని అనుసరించింది మాధవి. ఎక్కడి వాళ్ళక్కడే చేష్టలుడిగి నిలబడిపోయారు. మర్నాడు యథాప్రకారం పొద్దున్నే లేచి పనుల్లో చొరబడింది మాధవి. పై పనులకు పనమ్మాయి ఉన్నప్పటికీ వంటంతా ఆమె చేస్తుంది. వంటే గదా అనుకోలేం, చాలా ఉంటుంది పని. ఎవరికి వాళ్ళు ఆ ఏమంత పనని ఆ మాత్రం వంట చేయలేరా అనుకుంటారు. అంతమందికి పెద్ద మొత్తంలో ఏం చేయాలన్నా మాధవికి భారమే. అయినా ఆమె ఏమీ అనేది కాదు. రవీంద్ర హెచ్చరిక తర్వాత ఆ రోజు రాగిణి కవితలతో పాటు కాంతమ్మ కూడా వంటగదిలోకి వచ్చి ఏమైనా చేయాలేమోనని చూశారు. కానీ మాధవి అప్పటికే అంతా చేసింది. ఆ సాయంకాలం మాత్రం ప్రయాణ సన్నాహాలు చేసుకుంటూ మాధవి వంట జోలికి వెళ్ళలేదు. మర్నాడు చీకటితోనే ట్యాక్సీ పిలిచి భార్యా సమేతంగా ఎయిర్పోర్టుకి బయలుదేరాడు రవీంద్ర. కుటుంబ సభ్యులందరికీ వెళ్ళొస్తామని చెప్పడం మాత్రం మరవలేదు. తొలిసారిగా విమానం ఎక్కుతూ భర్త చేతిని గట్టిగా పట్టుకొని చెప్పలేనంత థ్రిల్ని అనుభవించసాగింది మాధవి. లోపలికెళ్ళి తమ సీట్స్లో కూర్చున్నాక ఎయిర్ హోస్టెస్ సూచనతో సీట్ బెల్ట్ బిగించుకున్నారు దంపతులు. ఎన్నోసార్లు ఆఫీస్ పనులపైన విమానాల్లో ప్రయాణం చేసినందువల్ల రవీంద్రకు కొత్తగా ఏమీ అనిపించలేదు. కానీ మాధవికి అన్నీ వింతగానే ఉన్నాయి. కిటికీకి బిగించిన గ్లాసు నుండి బయట క్రిందగా కొంతసేపటి దాకా కనబడిన ఇళ్లను, భవనాలను, ఎత్తైన అనేక నిర్మాణాలను, పచ్చని చెట్లను, లోయలు, నదులు అన్నింటినీ చూసి చాలా ఉద్వేగానికి లోనైంది మాధవి. కాసేపటి తర్వాత అసలేమీ కనబడకుండా దూది పింజల్లాంటి మేఘాల్లో నుండి విమానం దూసుకెళుతూ ఉంటే మరింత సంతోషంతో చిన్నపిల్లలా సంబరపడిపోయింది. ఆమె కేరింతలు చూసి ప్రేమగా భార్య చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ, పిచ్చి మధు, ఇక నుండి నీకు ఏ ఆనందాన్ని చేజారనీయను. ఇప్పటికే చాలా కోల్పోయాం. నువ్వు నా ప్రాణానివిరా అంటూ ఆమె చేతిని ఆప్యాయంగా ముద్దు పెట్టుకున్నాడు రవీంద్ర. అతని ప్రేమ జలధిలో ఆమె తలమునకలవుతుంది. కేరళలో అడుగుపెట్టిన దగ్గర నుండి ఆ దంపతుల ఆనందానికి అవధుల్లేవు. దారికిరువైపులా కిలోమీటర్ల కొద్దీ విస్తరించిన పచ్చని చెట్లను, పొదలను, కాఫీ తోటలను, రంగురంగుల పూలను కళ్ళు విప్పార్చుకుని చూశారిద్దరు. రవీంద్రకు కూడా ఆ ప్రదేశం కొత్తే మరి. ఎత్తైన కొండరాళ్ల సందుల్లో నుండి చొచ్చుకొని ఒరవడిగా క్రిందికి దూకుతున్న జలపాతాల దగ్గరికెళ్ళి జలకాలాడారు, ఫోటోలు దిగారు. అతి పురాతనమైన వాస్కోడిగామ సమాధిని, ఎన్నెన్నో చర్చీలను సందర్శించారు. హిందూ దేవాలయాలకు వెళ్లారు. చర్చీల ముందున్న పొడవాటి జేగంటలను అబ్బురంగా చూసింది మాధవి. ప్రతి ఇంటి ముందు తప్పకుండా కొబ్బరి, మామిడి, అరటి వంటి ఎన్నో రకాల చెట్లల్లో ఏవో కొన్నైనా ఉండడం గమనించి అక్కడి ప్రజలకున్న పర్యావరణ పరిరక్షణ అవగాహనకు సంతోషించారు. అనేక చోట్ల పెద్ద పెద్ద పనస చెట్లు, వాటికి గుత్తులుగా వేలాడుతున్న పనసకాయలు వారినెంతో అలరించాయి. చిన్నపాటి షాపింగ్ చేశారు. కథాకళి నృత్యాభినయాన్ని చూసి మైమరచిపోయారు. చివరిగా ట్యాక్సీలో అలెప్పి అనే ప్రాంతానికి వెళ్లారు. అక్కడ బ్యాక్ వాటర్ అంతా మహాసంద్రాన్ని తలపిస్తుంది. అందులో వందలాది బోట్స్ విహరిస్తున్నాయి. కొన్ని ఒడ్డనే కట్టబడి ఉన్నాయి. మాధవి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని ముందుకు నడిపించాడు రవీంద్ర. అక్కడి వాళ్లతో మాట్లాడి ప్రత్యేకంగా అందంగా ఉన్న బోటు దగ్గరికి తీసుకెళ్లాడు. ఒక అబ్బాయి వీళ్ల లగేజీ తీసుకొని ముందు నడుస్తుంటే అతని వెనకే నడిచి ప్రత్యేకమైన ఒక సూట్లోకి అడుగుపెట్టారు దంపతులు. ఈవినింగ్ టీ ప్లస్ స్నాక్స్కు పైన డైనింగ్ హాల్కి వెళ్ళాలి సార్. డిన్నర్ ప్రిపేర్ అవగానే మళ్ళీ వచ్చి చెప్తాను అన్నాడు అబ్బాయి. మేము అవన్నీ ముగించుకునే వచ్చాం కానీ ప్రస్తుతానికి ఏమీ అవసరం లేదు, ఇంకెళ్ళు బాబూ అన్నాడు రవీంద్ర. ఆ అబ్బాయి సాభిప్రాయంగా చూసి నవ్వుతూ వెళ్ళిపోయాడు. రవీంద్ర కూడా నవ్వి అక్కడి కబ్బోర్డు తెరిచి ఒక చిన్న అట్టముక్క లాంటిది తీసి తలుపుకి తగిలించాడు. అదేమిటోనని చూసిన మాధవికి సిగ్గు ముంచుకొచ్చింది. దానిపైన don't disturb అని రాసి ఉంది. తలుపు మూస్తున్న భర్తను చిరుకోపంగా చూస్తూ ఏం చేస్తున్నారు అని అడిగింది మాధవి. తలుపులేస్తున్నాను. ఇప్పుడిక వలపు తలుపులు తెరుద్దాం, ముందు ఆ రూంలోకి పదా అంటూ పక్కనే ఉన్న మరో గది తలుపులు తెరిచాడు రవీంద్ర. అందులోని దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయింది మాధవి. మల్లెలు, గులాబీ రేకులు, మరువం, ధవణం వంటి అనేక సుగంధభరిత పత్రాలు, పుష్పాలతో అందంగా అలంకరించబడిన పానుపు. పక్కనే చిన్న బల్లపైన రకరకాల స్వీట్సు, పళ్ళు పెట్టబడి ఉన్నాయి.
ఏమిటండి ఇదంతా? మీకేమన్నా మతిపోయిందా? ఎందుకు ఇవన్నీ చేశారు? అది ఇప్పుడా? అంది మాధవి. ఇప్పుడంటే ఏమవుతుంది మధు? నా కోసం, మన కుటుంబం కోసం నువ్వు చేసిన చేస్తున్న వాటి ముందు ఇదొక లెక్క. నువ్వు మనిద్దరం ఎక్కడికైనా ఒక 4 రోజులు వెళదామండి అని ఎన్నాళ్ళు కాదు ఎన్నేళ్ళయిందో నీకు గుర్తు లేకున్నా నాకు గుర్తుంది అన్నాడు రవీంద్ర. అయితే అన్నది మాధవి. పెళ్ళైన దగ్గర నుండి మా అమ్మ అక్క నిన్నెంత కాల్చుకు తిన్నారో నాకు తెలుసు. నేనొక్కడనే కొడుకుని కావడం వల్ల నీ వైపు మాట్లాడితే వాళ్ళ దాడి నీ మీద మరింతగా పెరుగుతుంది అన్న భయం వల్ల నేను చూసి చూడనట్లు ఊరుకున్నాను. నాయనమ్మ గారాబంతో పెరిగిన మన పిల్లలు రాజేష్, రమేష్లు నీ పట్ల కనీస గౌరవం చూపకపోయినా మాట్లాడలేకపోయాను. అమ్మ పోయాక తప్పైనా సరే నీకు కొంత రిలీఫ్ దొరుకుతుందని ఆశించాను. కానీ అని ఆగాడు రవీంద్ర. విప్పారిన కళ్లతో భర్త వంగే చూస్తుంది మాధవి. కానీ భర్త పోయి అక్క కాపురం మూన్నాళ్ల ముచ్చటై ఆవిడ శాశ్వతంగా మన దగ్గరికే రావడం మన దురదృష్టం. ఆమె ఆరళ్ళు ఇన్నేళ్లు మౌనంగా భరిస్తూ ఉన్నావు. కొడుకులు పెద్దవాళ్ళయ్యి పెళ్ళిళ్ళయ్యాకైనా నీకు విశ్రాంతి దొరుకుతుందని ఆశించాను. అది అడియాసే అయింది. వచ్చిన కోడళ్ళు కూడా తమ మొగుళ్లతో పాటు నిన్నొక పనిచేసే యంత్రంగానే భావిస్తున్నారు. మనవళ్ళు మనవరాళ్ళు వచ్చినప్పటికీ నువ్వింకా వంటింటిని అంటిపెట్టుకొని ఉంటున్నావు. ఇన్నాళ్ళు చాలీ చాలని జీతపురాళ్లతో పిల్లలకు మంచి చదువులు చెప్పించడానికి, ఇంటిని గడపడానికి మనం ఎన్నో చిన్న చిన్న కోరికలను కూడా చంపుకున్నాం. ఇప్పుడిద్దరం జీవితపు మలుపొద్దులోకొచ్చాం. మరో సంవత్సరం కూడా నాకు సర్వీసు లేదు. పిల్లలిద్దరూ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. సొంత ఆస్తులు సంపాదించుకుంటున్నారు. ఏదో అద్దె మిగులుతుందని వాళ్ళింకా మనతో కలిసి ఉంటున్నారు కానీ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అని వాళ్లకు ఉంది. నా రిటైర్మెంట్ అవగానే మనం మళ్ళీ ఇక్కడికే వచ్చి చిన్న ఇల్లు తీసుకొనుందాం. సుదీర్ఘంగా ఉపన్యసిస్తూ ఉన్న రవీంద్ర ఆగగానే, బాగానే ఉంది మీ వ్యవహారం. ముసలితనంలో దసరా సరదా అని నలుగురు ఏమనుకుంటారు? అయినా ఇంత ఖర్చు పెట్టి ఈ వయసులో మనకి సరదా అవసరమా? చిరుకోపం ధ్వనింపజేస్తూనే అన్నది మాధవి. ఖర్చు ఖర్చు అని ఊరికే అనకు మధు. నా పిఎఫ్లో ఇంకా 20 లక్షలున్నాయి. ఇప్పుడు నేను తీసుకుంది కేవలం 4 లక్షలే. ఇల్లుంది, పిల్లలకు సంపాదనుంది. ఇంకెందుకు మనకు డబ్బులు? ముసలితనం అని ఎందుకు బాధపడాలి? నాకు 59, నీకు 57, అంతేగా. ఇన్నాళ్ళు ఇల్లని పిల్లలని తాపత్రయంతో అన్నింటినీ త్యాగం చేశాం. ఇంకనైనా మన కోసం మనం బ్రతుకుదాం.
మధు, నా ఫ్రెండు సహకారంతోనే ఇవన్నీ ఏర్పాటు చేయగలిగాను. ఇందాక నువ్వు అబ్బా ఈ అందాలను చూస్తుంటే ఇక్కడే ఏ చెట్టుగానో పువ్వుగానో ఉండిపోవాలని ఉందండి అన్నావు. ఇంత ఆనందం నీలో చూసి ఎన్నేళ్ళయిందో. ఇంకన్నీ మరిచిపోయి మనం తొలినాటి ఆనందాన్ని ఆస్వాదిద్దాం మధు అని చిలిపిగా నవ్వాడు రవీంద్ర. ఆ నవ్వుకు క్షణం పాటు ఆమె గుండె లయ తప్పింది. తన పట్ల అతనిలో నిద్రాణంగా దాగి ఉన్న ప్రేమవాహిని ఒక్కసారిగా పొంగి పొర్లుతున్నట్లుగా, అందులో తను కొట్టుకుపోతున్నట్లుగా అనిపించింది మాధవికి. సరి సరి, అయ్యగారు మరీ కొత్త పెళ్లి కొడుకవుతున్నారే అని మురిపంగా భర్త వైపు చూసింది. ఇన్నేళ్లకైనా నా అర్ధాంగికి స్వేచ్ఛగా, ఆనందంగా, హాయిగా ఉండే అవకాశం కలిగించినందుకు నాకెంత గర్వంగా ఉందో తెలుసా అంటూ మాధవిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు రవీంద్ర. తృప్తిగా సంతోషంగా కళ్ళు మూసుకుంటూ భర్త కౌగిట చేరింది మాధవి. భార్యాభర్తలిద్దరూ ఒడిదుడుకులెన్ని వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికే ఒకరు బ్రతకడంలోనే జీవిత ఆనందం ఉంటుందని, అదే ఆలుమగల అన్యోన్యతకు తార్కాణమని అనుకున్నారు ఆ జంట. ఎలాగైనా తనకు రిటైర్మెంట్ తర్వాత వచ్చే డబ్బులతో పిల్లలకివ్వగా మిగిలినవి పెట్టి మాధవికి ఇష్టమైన చోట ఎక్కడైనా చిన్న ఇల్లు కొనాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు రవీంద్ర. అందుకే పూర్వం వానప్రస్థాశ్రమాలుండేవి కాబోలు, ఇక నుండి మనం కూడా ఆ ఆశ్రమానికి ఏర్పాట్లు చేసుకోవాలి అంటూ భార్యను మరింత పొదివి పట్టుకున్నాడు అతడు. గువ్వలాగా ఒదిగిపోయింది మాధవి నవ్వుకుంటూ. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన చల్లా సరోజినీ దేవి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.